హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కూడా ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మీ ఓవర్ వెయిట్, బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవటానికి ఒక పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మందులతో విసిగిపోయిన బెల్లీ ఫ్యాట్ కానీ తగ్గించుకోవటానికి మీరు చేయడానికి ప్రయత్నాలు లేవు. ఇవేమీ పనిచేయవని విసిగిపోయారా? అయితే ఈ వీడియో చూడండి. బెల్లీ ఫ్యాట్ కానీ ఓవర్ వెయిట్ కానీ తగ్గించుకోవటం చాలా ఈజీగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం ప్రిపేర్ చేసుకునే పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ అంత అందంగా మీ ఒంట్లో కొవ్వుని కరిగించేస్తాయి. అవి కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. మీరు డైట్ అంటూ కడుపు మార్చుకునే పనే ఉండదు. అంత అద్భుతంగా ఈ డ్రింక్ మనల్ని మనల్ని ఆరోగ్యంగా ఉండేలాగా చేస్తుంది. అలాగే మీ శరీరాన్ని డిహైడ్రేటెడ్గా ఉంచుతుంది. టోటల్ బాడీ అంతా యాక్టివ్గా ఉంచుతుంది. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి ఏమేం కావాలో ఇప్పుడు మనం చూసేద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో చేయడానికి మమ్మల్ని మీరు ఎంకరేజ్ చేసినట్లు అవుతుంది. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి వెళ్దాం. మన శరీరంలోని రక్త నాళాలు రక్తం సరిగ్గా ప్రసరించకపోతే ఎన్ని వ్యాధులకు గురవుతామో మనందరికీ తెలిసిందే. ఈ రక్తం ప్రసరణ సరిగ్గా కాకపోతే చాలా అనారోగ్యాలకి గురవుతారు. దీన్ని వైద్య భాషలో కొలెస్ట్రాల్ అంటారు. దీన్ని సర్వసాధారణంగా చాలా మంది చాలా తగ్గించుకోవాలని చూస్తారు. సో ఈ డ్రింక్ ద్వారా అతి సులభంగా రక్తకణాల్లో పేరుకుపోయిన కొవ్వును తగ్గించుకోవచ్చు. ఈ డ్రింక్ ఎంత బాగా పనిచేస్తుంది అంటే మీ తల నుంచి అరికాల వరకు రక్తనాళాలని చక్కగా శుభ్రం చేస్తుంది. కొవ్వుకు పేరుపోయే సమస్యల నుంచి మనల్ని కాపాడుతుంది. మరి ఎంత మంచి డ్రింక్ని అంత సులభంగా ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేద్దాం. దీనికి కావలసినవి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె పెట్టి అందులో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. సో నీరు గోరువెచ్చగా అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ ధనియాలు వేసి ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వాలి. ఈ వాటర్ని ఒక్కసారి పరిశీలించి చూడండి. డాక్టర్ అవసరం లేకుండా మీ ఆరోగ్యాన్ని చాలా విధంగా కాపాడుకోవటానికి ఈ ఇంగ్రీడియంట్స్ ఉపయోగపడతాయి. ఈ జీలకర్ర ఉంది కదా, ఈ నీ ఈ నీళ్లు తాగటం వల్ల మనం ఈజీగా తగ్గుతాము. జీలకర్ర జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది, జీర్ణక్రియను పెంచుతుంది మరియు కొవ్వును కరిగించడానికి బాగా హెల్ప్ అవుతుంది. జీలకర్రలో ఉన్న ముఖ్యమైన నూనెను ఇతరుల సమ్మేళనం ఎంజిఎంలు దాంతో ఆహారం త్వరగా జీర్ణమయ్యేలాగా చేస్తుంది. జీలకర్ర నీళ్లు వేగవంతంగా కొవ్వును కరిగించే సమర్థవంతంగా మీ బాడీని కరెక్ట్ వెయిట్లో ఉంచుతుంది. అలాగే ధనియాలు పొట్ట చుట్టూ ఉన్న కొవ్వును తగ్గించడానికి బాగా వర్క్ అవుతాయి. ధనియాలలో ఉండే కొన్ని సమ్మేళనాలను జీర్ణక్రియను పెంచి కొవ్వును కరిగించడానికి బాగా సహాయపడతాయి. ధనియాలు శరీరంలోని అతి పెద్ద కొవ్వును తగ్గించడానికి సహాయపడతాయి. ఇది పొట్ట ఉబ్బరం, బరువు తగ్గడానికి బాగా హెల్ప్ అవుతాయి. ధనియాలు ఆకలిని నియంత్రించడంలో కూడా సహాయపడతాయి. ఇక వాము వాము శరీరంలోని కొవ్వుని తగ్గించడానికి సహాయపడుతుంది.
పొట్ట చుట్టూ ఉన్న కొవ్వును కరిగించడానికి బాగా ఉపయోగపడుతుంది. వాము నీళ్లు తాగటం వల్ల జీర్ణ సంబంధిత వ్యాధులను రక్షించుకోవచ్చు. బరువు తగ్గటానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది వాము. వాము నీళ్లు తాగటం వల్ల మీ గుండెలోని రక్తనాళాలను గ్యాస్ అది చేరకుండా కూడా రక్తపోటుని తగ్గించడానికి బాగా హెల్ప్ అవుతుంది. అజీర్ణం, కడుపు ఉబ్బరం, గ్యాస్ వంటి సమస్యలు కూడా దూరం అవుతాయి. దీన్ని తీసుకోవటం వల్ల అర్స అల్సర్ అనే వ్యాధి కూడా దూరం అవుతుంది. ఇక చివరిగా వచ్చేసి సోంపు. ఈ సోంపు అనేక పోషకాలు కలిగి ఉన్నాయి. సోంపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. ఇవి కడుపు సమస్యలను తగ్గించుకోవటానికి చాలా బాగా ఉపయోగపడతాయి. కడుపులో ఉన్న చెత్తను బయటకు పంపించడానికి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇవి ఇమ్యూనిటీ పవర్ను పెంచుతాయి. దీంతో రోగాలన్నీ తట్టుకునే శక్తిని ఇస్తుంది. ప్రతిరోజు ఈ గింజల నీళ్లు క్రమం తప్పకుండా తాగటం వల్ల బెల్లీ ఫ్యాట్ను చాలా బాగా కరిగించుకోవచ్చు. బరువు కూడా తగ్గిపోతారు. ఇది శరీరాన్ని డిటాక్టిఫై చేస్తుంది. చూశారు కదా, ఈ ఈ మరిగిన వాటర్ని పక్కన స్టవ్ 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 ఆఫ్ చేసేసి ఏవైతే మరిగిన వాటర్ ఉన్నాయో అవి పక్కన పెట్టేసుకుని అవి స్ట్రెయిన్ చేసుకుని ఒక గ్లాసులో పోసుకోవాలి. సో ఇవి పారబోయకుండా మళ్ళీ ఇంకో గ్లాస్ వాటర్ పోసుకుని మూత పెట్టేసుకుని అది సాయంత్రం కూడా తాగొచ్చు. ఇది రెండు పూటలా తాగటం వల్ల ఎక్కువ లాభం ఉంటుంది. ఒళ్ళు తగ్గటానికి అంటే బెల్లీ ఫ్యాట్ తగ్గటానికి కానీ ఇలాంటి డ్రింక్లు చాలా బాగా ఉపయోగపడతాయి. సో ఎంటీ స్టమక్తో తాగితే చాలా ఉపయోగాలు ఉంటాయి. సో ఈ డ్రింక్ ఏ ఈ డ్రింక్ ఉదయం కన్నా భోజనం చేసే ముందు అరగంట ముందు తాగితే చాలా ప్రయోజనాలు ఉంటాయండి. సో భోజనం చేసే ముందు ఒక అరగంట ముందు తాగి చూడండి, చాలా మంచి ప్రయోజనాలు ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ ఒక చెంచాడు చాలు పొట్ట దగ్గర ఉన్న కొవ్వు అంతా మటుమాయం. డాక్టర్లు కూడా డాక్టర్లు సైతం కూడా షాక్ అవుతారండి. సో ఇది రోజు రెండు సార్లు తాగి చూడండి, తప్పకుండా రెండు సార్లు అయితే తాగి చూడండి. ఎప్పటి వరకు తాగాలి అంటే మీ వెయిట్ ఒక్కసారి చెక్ చేసుకోండి. ఈ డ్రింక్ తాగే ముందు, తరువాత వారం వారం మీ వెయిట్ చెక్ చేసుకుంటూ ఉండండి. అలాగే బెల్లీ ఫ్యాట్ కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. ఎంత డిఫరెన్స్ కలు కలుగుతుందో మీరే ఆశ్చర్యపోతారు. అంతేకాదు మీ స్కిన్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you.